సో నాలుగవ అధ్యాయము హిరణ్యకశిపుడు విశ్వమును కల్లోలపరచుట. సో ఎస్ విజయలక్ష్మి మాతాజీ, మీరు మొదటి రెండు పారాగ్రాఫ్లు చదవండి. ఆ తర్వాత రాధమ్మ మాతాజీ 3, 4 పారాగ్రాఫ్లు చదవండి.
Hare Krishna ప్రభు, దండవత్ ప్రణామం. హిరణ్యకశిపుడు విశ్వమును కల్లోలపరచుట. హిరణ్యకశిపుడు బ్రహ్మ నుండి శక్తిని బడయుట, విశ్వమందరి జీవులందరినీ పీడించి ఆ శక్తిని దుర్వినియోగపరచుట అను విషయములు ఈ అధ్యాయమున వర్ణితమైనవి. కఠోరమగు తపస్సు చే హిరణ్యకశిపుడు బ్రహ్మను సంతుష్టపరిచి కోరిన వరములను పొందగలిగెను. దాదాపు పూర్తిగా జీర్ణమైనట్టు అతని దేహము ఆ వరములను బడిసినంతటా పూర్ణ సౌందర్యముతోనూ బంగారము వంటి తేజముతోనూ చైతన్యవంతుడయ్యెను. అయినను అతడు తన సోదరుని విష్ణువు చంపిన వైనమును మరోజాలక ఆ దేవదేవుని ఎడ వైరమును మాత్రమే వీడలేదు. ఆ దానవుడు ముల్లోకముల యందు దశ దిశల యందు ఎల్లరను జయించి దేవదానవులతో సహా సమస్త జీవులను తన ఆధీనములోనికి తెచ్చుకొనెను. ఇంద్రభవనముతో సహా ఇంద్రుని తరిమివేసి సమస్త ప్రదేశములకు ప్రభువై అతడు గొప్ప భోగమును అనుభవించుచు మత్తుడయ్యెను. విష్ణువు, బ్రహ్మ, శివుడు తప్ప మిగిలిన దేవతలందరూ అతని ఆధీనములకు వచ్చి సేవింపనారంభించిరి. కానీ సదా గర్వితుడై ఉండి వేద నియమములను ఉల్లంఘించిన కారణమున అంతటి శక్తి సంపన్నుడైనను అతడు అసంతృప్తుడై ఉండెను. బ్రాహ్మణులందరూ అతని ఎడ అప్రసన్నులై శపించిరి. చివరికి విశ్వమందలి సమస్త జీవుల పక్షమున ఋషులు, దేవతలు హిరణ్యకశిపుని ఏలుబడి నుండి విముక్తి కొరకు దేవదేవుని ప్రార్థించిరి. Hare Krishna ప్రభు, ధన్యవాదం.
హిరణ్యకశిపుడు సృష్టించిన భయానక పరిస్థితుల నుండి వారు ఇతర జీవులు త్వరలోనే బయటపడగలరని విష్ణు భగవానుడు దేవతలకు తెలియజేసింది. హిరణ్యకశిపుడు దేవతలను, వేదానుయాయులను, గోవులను, బ్రాహ్మణులను, సాధు పురుషులను పీడించువాడు, దేవదేవుని ద్వేషించువాడు కనుక సహజముగానే శీఘ్రంగా మరణింపగలడు. మహాభాగవతుడుకు తన పుత్రుడు ప్రహ్లాదుని పీడించినంతటా అతని జీవితం పరిసమాప్తి చెందగలదు. ఆ విధముగా భగవానుడు అశ్వాసమసగినంతట హిరణ్యకశిపుని వలన తమకు కలిగిన కష్టములు దుఃఖములు అంతం కానున్నవని తెలుసుకున్న వారే దేవతలందరూ సంతుష్టులేరు. చివరగా నారదముని హిరణ్యకశిపుని తనయుడగు భక్త ప్రహ్లాదుని గుణగణములను, యోగ్యుడగు తన పుత్రుని ఆ దానవుడు ఎట్లు ద్వేషించిన వైనమును వివరించను. దానితో ఈ అధ్యాయం పూర్తి కాగలదు. Hare Krishna. Thank you Prabhuji.
ఏవం వృతస్రతదృప్తి హిరణ్యాకశిపోరదా ప్రాదాత్తత్తాపసా ప్రీతో వరాంస్తస్యా సుదుర్లభాన్. శ్రీ బ్రహ్మోవాచ తతే మే దుర్లభా పుంసాం యాన్ వృణీషే వరాన్ మమ తదాపి వితరామ్యజ్ఞా వరాన్ యద్యపి దుర్లభాన్. లక్ష్మీ నాగేశ్వరి మాతాజీ మొదటి శ్లోకం అనువాదం, రెండవ శ్లోకం అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామం. narada ముని పలికెను, హిరణ్యకశిపుని దుష్కరమగు తపస్సునకు బ్రహ్మ మిగుల సంతుష్టుడయ్యను. అందువలన దానవుడు అర్థించిన వరములు దుర్లభమైనటువని వాని నతడు వసగెను. బ్రహ్మదేవుడు ఇట్లు పలికెను, ఓ హిరణ్యకశిపు, నీవు నన్ను అడిగిన వరములు మానవులకు దుర్లభములు అయినను ఓ పుత్ర, దుర్లభమైనను వానిని నీకు వసుగుదును. భాష్యము: భౌతిక వరములు నిజముగా వరములని పిలువబడుటకు యోగ్యులు కావు. అధికమైనప్పుడు వరమే శాపముగా పరిణమించవచ్చును. ఏలయనగా ఈ భౌతిక జగత్తులో ఐశ్వర్యమును పడేటకు ఎంతో శక్తి యత్నము అవసరమగును. ఇక ఆ ఐశ్వర్యమును రక్షించుట కూడా ఎంతో యత్నము చేయవలసి ఉండును. హిరణ్యకశిపుడు కోరినదల్లా వసుగుటకు తాను సిద్ధపడి ఉన్నను ఆ వరములు భరించుట అతనికి కష్టం కాగలదని బ్రహ్మదేవుడు తెలియజేశాను. అయినను తాను మాట ఇచ్చినందున అడిగిన వరములన్నిటినీ బ్రహ్మ వసగోరెను. ప్రశాంతముగా అనుభవించజాలని వరములను ఎవ్వడును స్వీకరించరాదని దుర్లభ అను పదము సూచించుచున్నది. Hare Krishna Prabhu. Thank you Prabhuji.
తతో జగామ భగవాన్ మూఘోనుగ్రహో విభూ పూజితో సురవరేణ్యా స్తూయమానా ప్రజైశ్వరై ఏవం లబ్ధావరో దైత్యో బిభ్రద్దే మమయం వపుః భగవత్యా కరోద్వేషం భ్రాతుర్వదామనుస్మరన్. చంద్రమాతాజీ 3, 4 శ్లోకం అనువాదం చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామములు. అమోఘమగు వరములు ఇచ్చేది బ్రహ్మదేవుడు అంతటా అసురవర్యుడగు హిరణ్యకశిపుని చేతను సాధు ఋషి గణము చేతను పూజితుడై వెడలిపోయెను. బ్రహ్మచే ఆ విధంగా వరములు బడిసి బంగారు తేజమును కలిగిన దేహమును పొందిన హిరణ్యకశిపుడు తన సోదరుని మరణమును తలుచుకొనుచు విష్ణువు పట్ల ద్వేషమును కలవాడయును. భాష్యం: ఈ విశ్వముయందలి పొందగలిగిన సమస్త ఐశ్వర్యమును పొందినప్పటికీ అసుర స్వభావం కలవారు దేవదేవుడి యొక్క ద్వేషభావనను కలిగి ఉండును. Hare Krishna ప్రభు.
సవిజిత్యాదిశ సర్వా లోకాంశ్చాత్రిన్ మహాసురః దేవాసురా మనుష్యేంద్ర గంధర్వా గరుడోరగా సిద్ధచారణ విద్యాద్రాన్ ఋషీన్ పితృపతీన్ మనూన్ యక్షరక్ష పిశాచేసాన్ ప్రేతభూతాపతీనపి సర్వసత్వపతీన్ జిత్వా వసమానీయ విశ్వజీత్ జహారా లోకపాలానాం స్థానాని సహ తేజసా. శాంతకుమారి మాతాజీ 5, 7 శ్లోకాలు అనువాదం భాషించదండి.
Hare Krishna ప్రభు. హిరణ్యకశిపుడు విశ్వ విజేతయ్యను. మానవులు, గంధర్వులు, గరుడులు, సర్పములు, సిద్ధచారణ విద్యాధరులు, ఋషులు, యమరాజు, మనువులు, యక్షరాక్షసులు, పిశాచములు, పిశాచపతులు, భూత ప్రేతములు మున్నగ వాని లోకములను కూడినట్టి ఊర్ధ్వ మధ్య అధోలోకములను ఆ దానవరాజు జయించెను. ప్రాణులు వసించున్నట్టి ఇతర లోకముల యొక్క పతులను కూడా జయించి అతడు ఆధీనంలోకి తెచ్చుకొనెను. ఈ ప్రకారం ఎల్లరి స్థానములను జయించి ఆ దానవుడు వారి తేజ ప్రభావమును హరించి వేశాను. భాషలు గరుడుని వంటి పెద్ద పక్షుల లోకము కలవని ఈ లోకమునందలి గరుడు అను పదము సూచించున్నది. అదే విధముగా ఉరగ అను పదము అసంఖ్యాక సర్పములు కలిగిన లోకము కలవని సూచించును. ఒక్క భూమి తప్ప ఇతర లోకములనీను శూన్యముగా నున్నవని తలంచెడి నవీన శాస్త్రజ్ఞులు విశ్వమందలి వివిధ లోకములకు సంబంధించిన ఈ వర్ణమును ఒక అక్షేపణ వంటి దేదీప్యమానగు చంద్రుడు సూర్యుని బాతి వర్ణించుతూ సమస్త విశ్వము ఎరుగులో నింపుచుండగా ఈ శాస్త్రజ్ఞులు చంద్రలోక యాత్రలు చేసి వచ్చి అతడు రాళ్ళు రప్పలు దుమ్ము ధూళి తప్ప మరి ఏమీ లేవని తేల్చి చెప్పిరి. కానీ విశ్వమును గూర్చిన వైదిక సమాచారమున నవీన శాస్త్రజ్ఞులకు నచ్చజెప్పుట అసాధ్యమైన కార్యం. అయినను సమస్త లోకములు ఖాళీగా ఉన్నవి, కేవలం భూలోకమే జీవజాలముతో నిండి ఉన్నదని పలికేటి శాస్త్రజ్ఞుల మాటలు మాత్రం నాకు ఏమాత్రం నచ్చవు. Hare Krishna ప్రభుజీ.
దేవోద్యానాశ్రియా జుష్టా మధ్యస్థే స్మా త్రిపిష్టపం మహేంద్ర భవనం సాక్ష్యా నిర్మితం విశ్వకర్మణా త్రైలోక్యా లక్ష్మ్యాయతనం అధ్యువాసాఖిలార్ధిమత్. లక్ష్మీ శ్రీనివాసులు మాతాజీ అనువాదం భాషించదండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు. సకలైశ్వర్యయుతుడగు హిరణ్యకశిపుడు దేవతా భోగ్యమగు నందనోద్యానవనమున కూడినట్టి స్వర్గలోకమున నివసింపసాగెను. నిజమునకు అతడు పరమ వైభవోపేతుడమగు ఇంద్రభవనముననే వసింపసాగెను. విశ్వకర్మ నిర్మితమగు ఆ భవనము లక్ష్మీ వాసస్థానమైన చందమున అత్యంత శోభాయమానముగా నుండెను. భాష్యము: స్వర్గాది ఉన్నత లోకములు మనము నివసించడి అధోలోకముల కన్నను కొన్ని రెట్ల అధిక వైభవోపేతములని ఈ వర్ణను బట్టి గోచరించుచున్నది. ఊర్ధ్వలోకములందలి అద్భుతమైన భవంతులన్నీయును విశ్వకర్మ చేతనే నిర్మితములై ఉన్నవి. ఆ లోకములలో సుందరమగు భవంతులే కాక ఐశ్వర్యయుతములగు పెక్కు ఉద్యానవనములు కూడా కలవు. దేవతలచే భోగభాగ్యములగు ఆ వనములు నందన దేవధ్యానములని పిలువబడును. ఊర్ధ్వలోకములు అట్టి వర్ణనను వైదిక సారస్వతము వంటి ప్రామాణిక గ్రంథముల నుండియే అవగతము చేసుకొనవలసి ఉండెను. శాస్త్రజ్ఞుల యొక్క టెలిస్కోపులు ఇతర ఉపకరణములు అందుకు సరిపోవు. నామమాత్ర శాస్త్రజ్ఞుల దృష్టి అసమగ్రమైనది కనుక అట్టి ఉపకరణములు అవసరమే అయినను అవి అసమగ్రములై ఉన్నవి. అనగా అసంపూర్ణములగు మానవులు అసమగ్రములైన మానవ నిర్మిత ఉపకరణముల ద్వారా ఉన్నత లోకములను గూర్చి తెలుసుకొన జాలరు. కానీ వేద వాంగ్మయము నుండి లభించెడు ప్రత్యక్ష సమాచారము మాత్రము పరిపూర్ణమైనటిది కనుక భూమిపైన తప్ప ఇతర లోకములలో వైభవోపేతములగు నివాస స్థానములు లేవనడి మాటను మనము అంగీకరింపజాలము. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
Hare Krishna. సో ఇప్పుడు హిరణ్యకశిపుడు ఆ విధంగా తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు వచ్చారు. బ్రహ్మదేవుని పొగిడిన తర్వాత ఆయన హిరణ్యకశిపుడు ఏవైతే కనుక వరాలు కోరుకున్నారో ఆ యొక్క వరాలంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇంటి బయట గాని, లోపల గాని, మానవుల చేత గాని, దేవతల చేతిలో గాని, బ్రహ్మదేవుడి చేతిలో గాని, బ్రహ్మదేవుడి చేత సృష్టింపబడినటువంటి వాళ్ళు గాని, ఆ తర్వాత సృష్టించబడేటువంటి వాళ్ళు గాని, దేవతలు గాని, దానవులు గాని, అదేవిధంగా ఈ యొక్క ఆయుధాల చేత గాని, సర్పాల చేత గాని, కదిలేటువంటి వాటి చేత గాని, కదలనటువంటి వాటి చేత గాని, ఆయుధాల చేత గాని, పగలు గాని, రాత్రి గాని, ఎంట గాని, బయట గాని, గాలిలో గాని, నేల మీద గాని, ఆకాశంలో గాని, ఎక్కడా కూడా నాకు మరణం రాకూడదు అని చెప్పి కోరుకున్నాడు అనమాట. సో ఆ విధంగా కోరుకున్న తర్వాత హిరణ్యకశిపు నువ్వు అడిగినటువంటి వరాలేంటి, మానవులకి దుర్లభాలు అయినా సరే నీకు వాటిని ఇస్తున్నాను అని చెప్తూ ఆ యొక్క వరాల్ని ఇండైరెక్ట్ గా చెప్తున్నారనమాట. ఆ యొక్క వరాలన్నింటినీ కూడా నువ్వు తట్టుకోవడం కూడా చాలా కష్టము.
ఎందుకంటే కనుక తట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట, కెపాసిటీ ఉండాలి హోల్డ్ చేయడానికి. సో అదే విధంగా డబ్బు మనకి అన్లిమిటెడ్ గా వచ్చేసినా సరే దాన్ని ఉంచుకోగలిగే శక్తి కూడా ఉండాలి మనకి. అప్పుడే మన దగ్గర నిలబడుతుంది అనమాట. లేదు లేదు అని అనుకుంటాం కానీ వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునేటువంటి శక్తి కూడా ఉండాలి మనకి. సో అలాగే ఇన్ని వరాలు ఒకేసారి ఇచ్చేస్తే కనుక హిరణ్యకశిపుడు నువ్వు వాటిని తట్టుకోలేవు అని చెప్పి ఇండైరెక్ట్ గా బ్రహ్మదేవుడు హింటిస్తున్నారు అనమాట. సో ఆ విధంగా చెప్పేసిన తర్వాత ఆయనకి ఆ వరాన్ని ఇచ్చేసిన తర్వాత బ్రహ్మదేవుడు అక్కడ ఉన్నటువంటి హిరణ్యకశిపుడి చేత మిగతా ఋషిగణాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత కూడా పూజ చేయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఎప్పుడైతే ఆ యొక్క వరం పొందేశాడో, ఎందుకంటే కనుక అష్టసిద్ధులన్నీ కూడా వచ్చేసినాయి కదా. సో అంతకుముందు బ్రహ్మగారు కూడా ఆయన యొక్క కమణంలో నుంచి నీళ్లు ఆయన మీద చల్లారు కదా, అందుకని ఏమైపోయింది, హిరణ్యకశిపుడి యొక్క శరీరం ఎలా అయిపోయింది, బంగారపు రంగులో తేజోవంతంగా తయారైపోయింది అనమాట. సో ఎంతో మంచి శరీరం వచ్చింది, ఎంతో శక్తివంతమైన శరీరం వచ్చింది. అదే విధంగా వజ్రాయుధంతో కూడా కొట్టినా సరే ఏమి అవ్వనటువంటి శరీరం వచ్చింది. ఇప్పుడు ఎవరి చేతిలో కూడా ఇంకా మరణం లేదు. సో అంతటి ఐశ్వర్యాన్ని పొందినా సరే హిరణ్యకశిపుడు మాత్రం ఎలా ఆలోచిస్తున్నాడు, తన యొక్క తమ్ముడిని చంపినటువంటి విష్ణువు పైన ఆయన ఇంకా ద్వేషాన్ని పెట్టుకున్నాడు అనమాట. అప్పుడు హిరణ్యకశిపుడు ఏం చేశాడు, ఆ వేషం పెట్టుకుని మొత్తం విశ్వ విజేత అయ్యాడు అనమాట. విశ్వంలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద కూడా ఆయన ఆధిపత్యం చెలాయించాడు అనమాట. మానవులు, గంధర్వులు, గరుడులు, గరుడులు అంటే కనుక పెద్ద పెద్ద పక్షులు, గరుడ పక్షులు లాంటివి ఉండేటువంటివి, సర్పములు, సిద్ధచారణులు, విద్యాధరులు, ఋషులు, యమరాజు, మనువులు, వీళ్ళందరి గురించి చెప్పుకున్నాం మనం ఫిఫ్త్ క్యాంటోలో. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళ యొక్క పొజిషన్ ఏంటి అని చెప్పి మనం అందరం కూడా తెలుసుకున్నాం. సో వీళ్ళని పేర్లు చెప్పి చదువుకుంటూ ఉంటే కనుక ఓ హిరణ్యకశిపుడు ఈ ప్రాంతాన్ని జయించాడు, హిరణ్యకశిపుడు ఈ ప్రాంతాన్ని జయించాడు, వీళ్ళు ఇక్కడ ఉంటారు, ఈ ప్రాంతాన్ని జయించారు అని చెప్పి మనం అంతా కూడా అర్థం చేసుకోగలం అన్నమాట. సో సిద్ధాచారణ విద్యాధరులు, ఋషులు, యమరాజులు, మనువులు, యక్ష రాక్షసులు, పిశాచాలు, పిశాచపతులు, భూత ప్రేతాలు, వీటిలన్నింటినీ కలిగినటువంటి ఊర్ధ్వ మధ్య అధోలోకాల్ని ఆ దానవరాజు ఏం చేశాడు, మొత్తం అన్నింటినీ కూడా జయించాడు. ఒక బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణువు తప్పితే కనుక మిగతా వాళ్ళందరినీ కూడా తన యొక్క ఆధీనంలోకి తెచ్చుకున్నాడు అనమాట. సో ఆ విధంగా ఏం చేశాడు, వాళ్ళ యొక్క ఆస్తులు అన్నిటిని కూడా తీసేసుకున్నాడు అనమాట. తీసేసుకుని ఎక్కడ ఉంటున్నాడు హిరణ్యకశిపుడు ఇప్పుడు? ఇంద్రుడి యొక్క సభాభవనము, ఇంద్రుడి యొక్క గృహంలో ఉంటున్నాడు. నందనోద్యానం అనేటువంటి ప్రదేశంలో స్వర్గలోకంలో నివసిస్తూ ఉన్నాడు. ఇంద్రభవనంలోనే నివసిస్తూ ఉన్నాడు. ఆ ఇంద్రభవనం అంతా కూడా మొత్తం ఉన్నత లోకాల్లో ఉండేటువంటి భవనాలన్నీ కూడా విశ్వకర్మ చేత నిర్మించబడ్డాయి అన్నమాట. అంతా చాలా శోభాయమానంగా ఉంటాయన్నమాట అవన్నీ కూడా. అక్కడ ఉండడము మొదలు పెట్టాడు అనమాట హిరణ్యకశిపుడు. ఆ యొక్క ఇంద్రభవనము, హిరణ్యకశిపుడు ఆ నివసించేటువంటి ప్రదేశాల్లో వైభవాలు ఎలా ఉన్నాయని ఇప్పుడు చూద్దాం. యత్త విద్రుమ సోపాన మహామారా కథా భువః యత్ర స్ఫాటిక కుడ్యాని వైడూర్య స్తంభ పంచయా యత్ర చిత్రావితానాని పద్మరాగాసనాని చ పయఃఫేనాని భాషయ్యా ముక్తాదామా పరిచ్ఛదా పూజద్భిర్నూపురైర్దేవ్యా శబ్దయంత్యా ఇతస్తతః రత్నస్థలీలీషు పశ్యంతి సుదీప్తి సుందరం ముఖం తస్మిన్ మహేంద్ర భవనే మహాబలో మహామనా నిర్జితలోక ఏకరాట్ రేమేభివంగ్నాంగ్రియుగసురాదిభిః తథాపీతైరూర్జిత చండశాసనః. మహాలక్ష్మి మాతాజీ మీరు అనువాదం చదవండి. సుబ్రహ్మణ్య ప్రభుజీ మీరు భాష్యం చదవండి.
ప్రభు నాకేమన్నా చెప్పారా?
మీకే మాతాజీ చదవమని, మీకే చదవమన్నా మాతాజీ.
Hare Krishna.
సరే మాతాజీ, సరే ప్రభుజీ, సారీ. Hare Krishna. ఇంద్రభవనం యొక్క మెట్లు పగడ నిర్మితములై ఉండెను. నేల అమూల్యమగు మహామరకతమణి మండితనము కాగా కుడ్యములు స్ఫటిక శోభితములు, స్తంభములు వైడూర్యమణి భూషితములు అయ్యుండెను. అద్భుతములగు వితానములు సుందరమగు అలంకరించబడగా ఆసనములు మణిఖచ్చితములు, తెల్లని నురగ వంటి పట్టు పరుపులు ముక్తదాసు మండితములు అయ్యుండెను. సుందరమగు దంతపంక్తి అందమైన ముఖము కలిగిన ఆ భవనమునందలి నారీ జనము కాలి అందెలు గల్లు గల్లుమని మ్రోగుచుండగా అటు నిటు తిరుగుచు తమ సుందర ప్రతిబింబములను మనులయందు గాంచుచుందురు. అతి పీడితులైన దేవతలు మాత్రము హిరణ్యకశిపుని పాదములకు వంగి నమస్కరించవలసి వచ్చుచుండెను. ఆ దానవుడు వారిని ఆ కారణముగా దండించెడు వాడు. ఆ విధముగా హిరణ్యకశిపుడు ఆ భవనమును నివసించి ఉండి ఎల్లరను కఠోరముగా శాసించెను. అంతేనా ప్రభు? తర్వాత కూడా
అంతే మాతాజీ, అంతే. Thank you.
Hare Krishna.
Hare Krishna Prabhuji. స్వర్గలోకమునందు హిరణ్యకశిపుడు ఎంత శక్తిశాలి అయి ఉండెననగా బ్రహ్మ, శివుడు, విష్ణు భగవానుడు తప్ప మిగిలిన దేవతలందరూ అతనిని సేవించవలసి వచ్చెను. ఆ దానవుని ఆజ్ఞను ఉల్లంఘించినచో తాము కఠినముగా శిక్షించబడదుమని దేవతలందరూ మిగుల భీతి చెందెడివారు. శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్లు హిరణ్యకశిపుని వేణునితో పోల్చిరి. వేణుడు కూడా నాస్తికుడు మరియు వేదోక్తములకు అనుష్ఠానమును తిరస్కరించు వాడునై ఉండెను. అయినను అతడు భృగువు వంటి మహర్షులకు భయపడి ఉండెను. కానీ ఈ హిరణ్యకశిపుడు మాత్రము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్ప ప్రతి ఒక్కరూ భయముతో పలుకున్నట్లుగా శాసనమును కొనసాగించెను. భృగువు మున్నగు మహర్షుల కోపమునకు కాలి బూడిదగా కాకుండా ఉండుటకు హిరణ్యకశిపుడు తెలివితో తపస్సు ద్వారా వారి శక్తిని అధిగమించి వారిని ఆధీనంలోనికి తెచ్చుకొనెను. పుణ్యకర్మల ద్వారా జనులు పొందేడి అమృతలోకములందును హిరణ్యకశిపుని వంటి దానవులచే ఉత్పాతములు కలుగుచుండునని దీనిని బట్టి గోచరించుచున్నవి. అనగా ముల్లోకములలో ఎవరునూ కలత లేకుండా సుఖశాంతులతో జీవించజాలరు. Hare Krishna ప్రభుజీ.
మంగమత్తం మధునోరుగంధిన వివృత్తతామ్రాక్షమశేషధిష్ణ్యపా ఉపాసతోపాయన పాణిభిర్వినా త్రిభిస్తపో యోగ బలౌజ సాంపదం. పద్మిని మాతాజీ అనువాదం భాష్యం చదవండి.
Hare Krishna ప్రభుజీ. రాజా, హిరణ్యకశిపుడు ఎల్లప్పుడూ ఘాటు వాసన కలిగిన మత్తు పానీయములను త్రాగిచుండినందున మత్తుతో అతని తామ్ర వర్ణ నయనములు తిరుగుచుండెడివి. ఆ విధంగా దానవుడు మిగుల నిందనీయుడైనప్పటికీ గొప్ప తపోబల సంపన్నుడైన కారణమున ప్రధాన దేవతలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తప్ప మిగిలిన వారందరూ స్వహస్తములతో కానుకలను అర్పించి అతనిని సేవింపసాగిరి. భాష్యము బై ప్రభుపాద్. ప్రభుపాద్కి జై. ఉపాయనం దదుహు సర్వే వినా దేవాన్ హిరణ్యకః అనేది ఒక వర్ణనము స్కంద పురాణం నందు కలదు. హిరణ్యకశిపుడు ఎంత శక్తిమంతుడై ఉండననగా ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తప్ప ఎల్లరూ అతని సేవలు నియుక్తులైరి. ఆదిత్య వసనో రుద్రాస్త్రి విదాహి సురా యతః అని మధ్వాచార్యులు పలికిరి. ఆదిత్యులు, వసువులు, రుద్రులు అనుచు మూడు రకములకు దేవతలు కలరు. వారి కన్నను తక్కువ వారు మరుత్తులు. సాధ్యుల వంటి ఇతర దేవతలు మరుత్తైచైవ విశ్వేచ సాధ్యై చైవ చ తద్గతః. కనుకనే దేవతలందరూ త్రిపిష్టన అని పిలువబడుదురు.
త్రిపిష్టస అని పిలువబడుదురు. త్రి అను పదము బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అన్వయించును. Hare Krishna ప్రభు, దండవత్ ప్రణామం.
జగుర్మహేంద్రాసనమోజసాస్థితం విశ్వావసుస్తుం పురురస్మదాదయా గంధర్వసిద్ధా ఋషయోస్తు వన్ముః విద్యాధరాశ్చ శరాశ్చ Pandavas. పాశం లక్ష్మీ మాత చదవండి.
Hare Krishna ప్రభు. ఓ పాండువంశరాజా ధర్మరాజా, ఇంద్రుని సింహాసనము ఆసీనుడైన హిరణ్యకశిపుడు తన బలముచే సకల లోకవాసులను నియంత్రించెను. విశ్వవసుడు తుంబురుడు నేను విద్యాధరులు అప్సరసలు ఋషులు మా వంటి మాటి మాటి మాటికి అతనిని కీర్తించి ఉంటిమి. భాష్యం. అసురులు కొన్ని మార్లు ఎంతో శక్తివంతులగుదురనగా నారదముని వంటి భక్తులను కూడా తమ సేవలో నిలుపుకొనెదరు. కానీ దాని భావము నారదుడు హిరణ్యకశిపునికి ఆధీనుడయ్యనని కాదు. అయినను ఈ భౌతిక జగత్తునందు కొన్ని మార్లు మహనీయులు చివరకు గొప్ప భక్తులను అసురులచే నియంత్రింపబడుదురు. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదాలు.
సయేవ వర్ణాశ్రమిభిః క్రతుర్భికైర్దక్షిణై యుజ్యమానో హవిర్భాగనగ్రహీత్ స్వేన తేజసా అకృష్టపచ్చా తస్యాసీత్ సప్తద్వీపావతీ మహీ తదా కామాధుగా గావో నానాశ్చర్యాపదం నభః. శాంతి కృష్ణ మాతాజీ, మీరు 15, 16 అనువాదాలు చదవండి.
Hare Krishna. వర్ణాశ్రమ ధర్మమును నిష్ఠగా పాటించడి వారిచే భూరిదక్షలను గూడినట్టి యజ్ఞముల ద్వారా అర్చింపబడిన హిరణ్యకశిపుడు యజ్ఞ భాగములను దేవతలకు ఇచ్చుటకు బదులు తానే స్వీకరించెను. హిరణ్యకశిపునికి భయపడినట్లుగా సప్త ద్వీప సమన్వితమగు ధరణి దున్నకనే ధాన్యమును పండించెను. ఆ ప్రకారము అది ఆధ్యాత్మిక జగత్తులోని సురభి గోవులను లేదా స్వర్గమందలి కామదుగు గోవులను పోలెను. ఆ రీతి ధరణి పుష్కలముగా ధాన్యమును ఉత్పత్తి చేయగా గోవులు సమృద్ధిగా క్షీరమును ఒసిగినవి. అంతరిక్షము అద్భుతమగు దృశ్యములతో దివ్యముగా శోభించెను. Hare Krishna ప్రభు, ధన్యవాదాలు.
సో ఈ విధంగా హిరణ్యకశిపుడు ఏంటి, ఐరన్ హ్యాండ్ తోటి అన్నమాట, అంటే చాలా బలంతో అందరినీ కూడా నియంత్రించేవాడు అన్నమాట. దేవతలు అందరూ కూడా ఏంటంటే కనుక హిరణ్యకశిపుడికి భయపడిపోయేవారు అన్నమాట. సో ఎంత భయపడిపోయేవారు అని అంటే కనుక ఎలా చేసేవాడంట హిరణ్యకశిపుడు, వాళ్ళని ఎటువంటి కారణం లేకుండానే వాళ్ళని చాలా కాఠిన్యంగా శిక్షించేవాడంట. చాలా భయంకరంగా వాళ్ళని శిక్షించేవాడంట. ఎప్పుడు కూడా మత్తు పదార్థాలు తీసుకుంటూ కళ్ళు తిరుగుతూ ఉండేవంట. అయినా సరే అందరూ కూడా ఆయనకి భయపడి అందరూ సేవించేవారు అన్నమాట. ఒక్కొక్కసారి ఏంటి, భృగువు లాంటి మునులు వాళ్ళకి బాగా కోపం వస్తే కనుక శపిస్తారు. కానీ ఏమైంది, హిరణ్యకశిపుడు వాళ్ళకంటే కూడా ఎక్కువ శక్తులు సాధించి భృగువు వీళ్ళందరినీ కూడా నియంత్రించేసేవాడంట హిరణ్యకశిపుడు. సో ఎంతో సుందరమైనటువంటి స్త్రీలు ఉంటే కనుక వాళ్ళందరూ కూడా హిరణ్యకశిపుడికి సేవ చేసుకునేటువంటి వాళ్ళందరూ అన్నమాట. వాళ్ళందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్పితే కనుక అందరూ కూడా ఆయనకి సేవకులు అయిపోయారు. ఇంద్రుడి యొక్క సింహాసనం మీద కూర్చుని మొత్తం అన్ని లోక వాసుల్ని కూడా ఏం చేశాడు హిరణ్యకశిపుడు, కంట్రోల్ చేశాడు అనమాట. విశ్వావసు, తుంబురుడు, నారదముని, విద్యాధరులు, అప్సరసులు, ఋషులు ఎప్పుడు కూడా హిరణ్యకశిపుడు ఏం చేసేవారు, కీర్తిస్తూ ఉండేవారు అనమాట. ఎందుకంటే ఏమాత్రం తేడా చేసినా ఏం చేసినా సరే మళ్ళీ దండిస్తాడేమో అని చెప్పి భయపడిపోయి కీర్తిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇంకా ఏంటంట, మొత్తం యజ్ఞ భాగాలన్నింటినీ కూడా దేవతలకి ఇవ్వకుండా మొత్తం తనే తీసేసుకునేవాడు అనమాట. ఇక భూమి అయితే కనుక ఏం చేసేది, దున్నకుండానే మొత్తం ధాన్యాలన్నింటినీ కూడా పండించేసేదంట. సో గోవులన్నీ కూడా చక్కగా పాలన్నీ చాలా బాగా ఇచ్చేసేవాడు అనమాట. ఎలాగా, ఎందుకు, చాలా భయపడిపోయి అనమాట ఇచ్చేసేది అనమాట. సో మొత్తం అన్ని చోట్ల కూడా చాలా సుందరంగా ఉన్నాయన్నమాట. సో హిరణ్యకశిపుడి దగ్గర ఎంత రిసోర్సెస్ ఉన్నాయి అని అంటే కనుక మొత్తం విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆయనకి ఆధీనంలోనే ఉంది. ప్రతిదీ కూడా ఏదైనా కావాలి అని అనుకుంటే కనుక వెంటనే వచ్చేస్తుంది. ఆయన మనలాగా వేసవికాలం ఉంటే ఎయిర్ కండిషను, చలికాలం ఉంటే కనుక హీటరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గట్టిగా బాగా వేడిగా ఉందంటే కనుక ఇలా చూసేవాడు అనమాట సూర్యుడిని. వెంటనే ఆయనకి అర్థమైపోయి అమ్మో నేను ఎక్కువ టెంపరేచర్ ఇస్తున్నానేమో అని చెప్పి మైల్డ్ చేసేవాడు అనమాట. చల్లగా లేదు అని అంటే కనుక ఇటువైపు ఇలా కోపంగా కొంచెం చూస్తే కనుక చంద్రుడు భయపడిపోయాడు, అమ్మో కూలింగ్ తక్కువైపోయిందేమో అని కూలింగ్ పెంచేసేవాడు అన్నమాట. సో గాలి సరిగ్గా రావట్లేదంటే చల్లగా, అది కూడా ఎక్కువ కాకుండా సమానంగా అలాగా జెంటిల్ గా అలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా భయపడిపోయేవారు అనమాట హిరణ్యకశిపుడు. ఎందుకంటే కనుక చాలా కఠినంగా ఎటువంటి కారణం లేకుండా శిక్షించేవాడు అనమాట వాళ్ళందరినీ కూడా. సో హిరణ్యకశిపుడు ఇంకా ఏం చేశాడు, ఎలాగా విశ్వాన్ని అంతా అల్లకల్లోలం చేశాడు అనేటువంటిది ఇంకా మనం రేపు కంటిన్యూ చేద్దాం. Hare Krishna.